ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Please subscribe my channel. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి కుక్క, కానీ ఇది కుక్క కాదు, ఇది నక్క అయింది. ఎలాగో చూద్దాం. తెల్లటి బొచ్చుతో ముద్దుగా ఉండే కుక్క పిల్లలను చూస్తే చాలామందికి ఇష్టం. అలాంటి వాళ్ళలో ఒక ఆమె చైనాకు చెందిన వ్యాంగ్. గత ఏడాది జూలైలో ఆమె తెల్ల బొచ్చు కుక్క పిల్లను పెంచుకునేందుకు కొనుక్కుంది. అయితే దానికి మూడు నెలల వయసు వచ్చేసరికి దాని ముక్కు మామూలు కుక్కల కన్నా పొడవుగా తయారైంది. తోక కూడా పొడవుగా దట్టమైన బొచ్చుతో ఎదగసాగింది. అంతేకాదు, అది కుక్కలు తినే ఆహారాన్ని తినడానికి ఇష్టపడలేదు. ఇది ఇలా ఎందుకుందనే అనుమానం వ్యాంగ్లో మొదలైంది. ఆ కుక్కను పార్కులో వాకింగ్కి తీసుకువెళ్తే మిగతా కుక్కలు దాన్ని చూసి భయపడేవి. అంతేకాదు, అక్కడ ఎదురుపడే వాళ్ళు కూడా మీ కుక్క నక్కలా ఉందేంటి అని అడిగేవారట. దాంతో ఆమె తన పెంపుడు కుక్కను జూ అధికారులకు చూపించిందట. వాళ్ళు అది కుక్క కాదు, పెంపుడు జాతికి చెందిన నక్క అని చెప్పేసరికి వాంగ్ నోరు.